హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, పాము కనబడితే కొందరు హడలిపోతారు. ప్రమాదవశాత్తు పాము కాటు వేస్తే ఇక వారిలో ఉండే హైరాణ అంతా ఇంత కాదు, మనం చూస్తూనే ఉంటాం. మరి పాము కాటు వేస్తే ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో మీకు తెలుసా? ఆ వివరాలు ఒకసారి చూద్దాం. పాము కాటు గురైన వ్యక్తిని కాపాడేందుకు నోటితో విషాన్ని తీయడం, కొన్ని రకాల రాళ్లతో కాటు వేసిన చోట రుద్దడం, మూలికా మందులు, పసరు వైద్యాలు చేయడం ప్రాణాంతకం. ఇలా ఎప్పుడు చేయకూడదు. మరి పాము కాటేస్తే ముందుగా ఏం చేయాలో చూద్దామా? సాధారణంగా పాము కాటు వేస్తే బాధితులు పడే ఆందోళన అంతా ఇంత కాదు. ప్రాణం పోతుందేమోనన్న భయంతో తీవ్రమైన ఒత్తిడికి లోనవుతారు. అయితే అన్ని పాములు విషపూరితం కాదు. పాము కాటు వేసిందని నిర్ధారణ అయినప్పుడు బాధితుడు కాటు వేసింది ఏ పామో గుర్తించాడో లేదో ముందుగా తెలుసుకోవాలి. ఒకవేళ అది విషపూరితం కాకపోతే ఆందోళన చెందవలసిన అవసరం ఉండదు. ఒకవేళ విషపూరితమైన పాము కాటు వేసినప్పటికీ ఆందోళన చెందకుండా ప్రథమ చికిత్స చేసి వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లడం ద్వారా బాధితుల ప్రాణాలు కాపాడవచ్చు. సో మిత్రులారా, అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో యాంటీవీనం ఇంజక్షన్లు అందుబాటులో ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లం లేదు. ముందుగా బాధితుడిని ప్రమాద స్థలం నుంచి దూరంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే నదులు, కాలువలు, సముద్రాల్లో పాము కాటు జరిగితే నీటిలో మునిగిపోకుండా వారిని వెంటనే సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్ళాలి. పాము కరిచిన భాగంలో ఉంగరాలు, ఇతర ఆభరణాలు ఉంటే వెంటనే వాటిని తీసేయాలి. లేకపోతే వాపు వచ్చిన తర్వాత అవి ఇరుక్కుపోయి సమస్య తీవ్రతరం అవుతుంది. చికిత్స చేయడానికి ఇబ్బంది కలుగుతుంది. పాము కాటుకు గురైన వ్యక్తి ఆందోళన చెందకుండా ఉండేలా మనం చూసుకోవాలి. ముఖ్యంగా అటు ఇటు కదలనివ్వకూడదు. మీకు ఏమీ కాదని, త్వరగా కోలుకుంటారని ధైర్యం కూడా చెప్పాలి. స్ట్రెచర్ లేదా స్ట్రెచర్ లాంటివి ఉపయోగించి వాహనాల్లో సమీపంలో ఉన్న ఆసుపత్రులకు తీసుకువెళ్ళి యాంటీవీనం ఇంజెక్షన్లు వేయించడం, ఇతర వైద్య చికిత్సల ద్వారా వారి ప్రాణాలను సలక్షణంగా కాపాడవచ్చు. సో ముందుగా అధైర్యపడకూడదు. పాము కాటేసిన వ్యక్తికి మనం ధైర్యం చెప్తూ ఉండాలి. కాటు వేసిన చోట కట్టు కట్టడం అన్ని సందర్భాల్లోనూ మంచిది కాదు. ముఖ్యంగా పాము కాటు వల్ల వాపు వస్తే అక్కడ కట్టు కట్టకూడదు. దీనివల్ల ఆ ప్రాంతం ఇన్ఫెక్షన్ గురై చికిత్స సమయంలో తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు అని వైద్య నిపుణులు చెప్తున్నారు. పాము కాటు వేసినప్పుడు వాంతులయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆసుపత్రికి తీసుకెళ్లే వరకు బాధితులని ఎడమ వైపు తిప్పి పడుకునేలా ఉంచడం చాలా ముఖ్యం. యాంటీవీనంలు ప్రాణాలను రక్షించడమే కాదు, పాము విషంలోని నెక్రోటిక్ ఇతర టాక్సిన్ల వల్ల రోగులకు కలిగే బాధలను కూడా తగ్గిస్తాయి. ఈ ఇంజెక్షన్లు రోగులు త్వరగా కోలుకోవడానికి కూడా సహకరిస్తాయి. So World Health Organization WHO child injury prevention 2008 ప్రకారం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 4 లక్షల పాము కాటు కేసులు నమోదవుతున్నట్లు అంచనా వేశారు. పాముల విషంలో డెర్మోనైక్రోటిన్, సైటోటాక్సిక్, మయోటాక్సిక్ వంటి ప్రమాదకర ద్రవ్యాలు ఉంటాయి. సరైన సమయంలో వైద్యం అందకపోతే ఇవి శరీరంలో నిల్వ ఉండి ఆయా భాగాలు తీవ్రంగా దెబ్బతినే విధంగా చేస్తాయి. దీంతో వైకల్యం ఏర్పడే ప్రమాదం ఉంది. కొన్ని విషపూరిత పాము జాతులు కాటు వేయటం వల్ల అధిక రక్తస్రావం జరిగే అవకాశం కూడా ఉంటుంది. పాము కాటు విషపూరితమైనదో లేదో తెలుసుకునేందుకు 20 WBCT test కూడా అందుబాటులో ఉంది. పాము కాటుకు గురైన వ్యక్తి సిరల రక్తం 1 లేదా 2 మిల్లీలీటర్లు సేకరించి ఒక చిన్న సైజు గాజు సీసాలో వేయాలి. 20 నిమిషాల పాటు గది ఉష్ణోగ్రత వద్ద ఉంచాలి. రక్తం గడ్డ కట్టకపోతే విషపూరితమని, రక్తం ఒకవేళ గడ్డ కడితే ప్రమాదకరమని వైద్యులు నిర్ధారిస్తారు. దీంతో వైద్యులు సరైన చికిత్స అందించడానికి వీలవుతుంది. సో మిత్రులారా, ఏది ఏమైనా పాము కాటు వేసినప్పుడు కాటు గురైన వ్యక్తి కానీ పక్కన ఉన్న వాళ్ళు కానీ ఎవరు ఆందోళన పడకూడదు, భయపడకూడదు. కాటు గురైన వ్యక్తికి ధైర్యం చెప్పాలి, ఏమీ కాదు అని. ఎందుకంటే ఆందోళన వల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. దాంతో విషం త్వరగా బాడీలోకి ప్రవేశించి మొత్తం శరీరం అంతా వ్యాపించే ప్రమాదం ఉంది. కనుక పాము కాటుకు ఎవరైనా గురైనా వాళ్ళకు అధైర్యపడొద్దు అని చెప్పండి. ధైర్యం చెప్పి దగ్గరలో ఉన్న hospital కి తీసుకెళ్ళండి మిత్రులారా. Thank you.